ఘనంగా మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. మే ముప్పై రాష్ట్ర IT పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. నగరంలోని ఇందిరా చౌక్ వద్ద సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు జరుపుకున్నారు.
తెలంగాణ ముద్దుబిడ్డ, రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుపుతూ ఉంది. ముఖ్యంగా శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగింపుగా వారు ఉమ్మడి రాష్ట్ర స్పీకర్గా మరి ఆ రోజు చేసినటువంటి అభివృద్ధిని కొనసాగింపుగా, వారి ఆశయాల కొనసాగింపుగా మరి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున గతంలో ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కార్యకర్తలను, నాయకులను అందరినీ కూడా హక్కున చేర్చుకొని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా మేమంతా కూడా మరి ఆ సంబరాలు జరుపుతా ఉన్నాం. వారు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి ఇదే విధమైనటువంటి స్ఫూర్తితో మరి భవిష్యత్తులో ఇంకా పనిచేయాలని వారికి మేమంతా కూడా దేవుడి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. వారు ఇప్పుడు గత ఆరు నెలలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వారి శాఖలతో పాటు రాష్ట్ర అభివృద్ధిని మరి ఎంతో ముందుండి పనిచేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారికి దేవుడు ఇంకా ఆశీర్వాదం ఇచ్చి భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని, అదేవిధంగా కార్యకర్తలను, ప్రజలను మరి ఏ విధంగా అయితే ఇప్పుడు పనిచేస్తున్నారు అంతకంటే ఇంకా పనిచేస్తూ మంచి పేరు సంపాదించినటువంటి శ్రీధర్ బాబు గారు భవిష్యత్తులో ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి కోరుతూ వారికి నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నగరంలో పలు చోట్ల వారి జన్మదిన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి శ్రీధర్ బాబు గారు ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు డీసీసీ అధ్యక్షులుగా, ఉమ్మడి రాష్ట్రానికి మంత్రివర్యులుగా ఎనలేని సేవ చేసిర్రు. ఆనాడు అభివృద్ధిలో మరి ముందడుగున్న వ్యక్తిగా శ్రీధర్ బాబుకు పేరుంది. దానికి ఉదాహరణ ఒకటే మాట చెప్పదలుచుకున్నాడు. ఆనాడు నేను విప్పుగా ఉన్నప్పుడు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ స్థాపనకు మరి భూమి మంజూరుతో పాటు శాతవాహన యూనివర్సిటీ మంజూరుకు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఈ శాతవాహన యూనివర్సిటీని నిర్మాణించి ఏర్పాటు చేసిన ఘనత శ్రీధర్ బాబుది అన్న మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ రకంగా ఈ జిల్లా అభివృద్ధిలో తనదైన శైలిలో ముద్ర వేసి ఈ రాష్ట్రాభివృద్ధి, జిల్లాభివృద్ధి, మంథని అభివృద్ధిని కూడా వేసిన మహానాయకుడు. విద్యా వ్యవస్థలో జేఎన్టీ కళాశాల ప్రార ప్రారంభంతో పాటు వైద్యము, విద్యలో పెను మార్పులు చేసిన వ్యక్తిగా శ్రీధర్ బాబు గారికి రాష్ట్రంలో పేరుంది. ఈ జిల్లా అభివృద్ధిలో వారు ఒక తనదైన శైలిలో పనిచేసిన వ్యక్తిగా శ్రీధర్ బాబుకు మంచి పేరుంది. శ్రీధర్ బాబు గారిని కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాను అభివృద్ధి పరచడంలో మీరు ముందుండాలని, ఆ దేవుడు మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నుండు నూరేళ్ళు ఆ దేవుడు శ్రీధర్ బాబును ఆశీర్వదించాలని, అలాగే ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎలాగైతే అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి అభివృద్ధి చేశాడో ఆ దిశగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో, తెలంగాణ అభివృద్ధిలో మరి శ్రీధర్ బాబు గారు ప్రత్యేక శ్రద్ధ వహిస్తారని, ముఖ్యంగా IT రంగంలో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు నడపాలని వారిని కోరుకుంటూ వారి జన్మదిన సందర్భంగా ఆ దేవుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వారిని ఆశీర్వదించాలని, వారు ఇంకా ఉన్నత శిఖరాలు ఎదిగి రాష్ట్ర ప్రజలకు అభివృద్ధిలో అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన సందర్భంగా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో జరుపుకుంటా ఉన్నాం ఘనంగా. మరి శ్రీధర్ బాబు గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మంత్రివర్యులుగా పనిచేసి ఆ మంత్రి శాఖకే ఒక వన్నె తెచ్చేటటువంటి వ్యక్తి. మరి ఈరోజు కూడా IT శాఖ అలాగే శాసనసభ వ్యవహారాల శాఖను ఒక మంచి దిక్సూచిగా పనిచేస్తూ, ముఖ్యంగా IT శాఖను గతంలో ఏదైతే IT శాఖ నిర్వహించినటువంటి వ్యక్తుల కాల తలదండేగా ఇప్పుడు అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రంలో యువతకి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి శ్రీధర్ బాబు గారు ముందుకు పోతా ఉన్నారు. అలాంటి శ్రీధర్ బాబు గారు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాబట్టి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వారు మరెన్నో జన్మదిన దిన అవి కలుపు తెలుపు పెట్టుకోవాలని చెప్పేసి జరుపుకోవాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి దేవుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాం.